నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని జాబ్రియా ప్రాంతంలో నివసిస్తూ ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో భయంతో నిద్రలేని రాత్రులు గడుపుతూ ఉన్నారని చెప్పేసి ప్రస్తుతం దీనికి సంబంధించి స్థానిక మీడియాలో ఒక కథనం వచ్చింది. కువైట్లోని జాబ్రియా ప్రాంతంలో ఒక కువైటీ పౌరుడు మరొక కువైటీ పౌరుణ్ణి తుపాకీ తీసుకుని 3 సార్లు కాల్చి చంపివేసిన విషయం అందరికీ తెలిసిందే. ప్రస్తుతం ఈ యొక్క విషయం జాబ్రియా ప్రాంతంలోని ప్రజలను కలవరపెడుతూ ఉందని చెప్పేసి, ఏదైనా చిన్న చిన్న గొడవలు జరిగితే దాన్ని పరిష్కరించుకోవాలి, కానీ ఇలా తుపాకీ తీసి చంపడం దేనికి సంకేతమని చెప్పేసి జాబ్రియాలోని ప్రజలను ఆలోచింపజేస్తూ ఉంది. అలాగే ఇక్కడ హత్య జరిగినప్పుడు మనం చూసుకుంటే హత్య జరిగేటప్పుడు చనిపోయిన కువైటీ వ్యక్తి తల్లి అక్కడే ప్రత్యక్షంగా ఉందన్నమాట. అలాగే ప్రత్యక్షంగా ఉండి తన యొక్క బిడ్డ చనిపోవడం చూసి ఆమె కూడా స్పృహ తప్పి కింద పడిపోవడం జరిగింది. ఆమెను కూడా హాస్పిటల్కు తరలించి వైద్యం అందించారు. అలాగే ఈ యొక్క గొడవ ఎందుకు జరిగింది, ఆ యొక్క కువైటీ పౌరుడు జాబ్రియా ప్రాంతంలోని మరొక కువైటీ పౌరుడు ఇంటికి వెళ్లి ఎందుకు చంపాడన్న విషయాలైతే తెలియాల్సి ఉందన్న. ప్రస్తుతం కువైట్లోని జాబ్రియా ప్రజలు కలవరపడుతూ ఉన్నారని చెప్పేసి స్థానిక మీడియా పేర్కొంది. దీంతో స్థానికంగా ఉన్న ప్రజలు దీనిపైనే ఎక్కువగా మాట్లాడుకుంటూ ఉన్నారని చెప్పేసి, ఏదైనా ఇద్దరి మధ్య కక్షలు గాని లేకపోతే కోపాలు ఉంటే కానీ ఇంటి దగ్గరికి వచ్చి మరీ బయటికి పిలిచి కాల్చివేసి తనకు తానుగా వెళ్లి పోలీస్ స్టేషన్ లో లొంగిపోతాడా, అసలు వీరిద్దరి మధ్య గొడవకు గల కారణం ఏంటని చెప్పేసి పోలీసులైతే బయటికి వెల్లడించలేదు. అలాగే ఇక కువైటీ పౌరుని పబ్లిక్ ప్రాసిక్యూషన్ కు రెఫర్ చేశామని చెప్పి పబ్లిక్ ప్రాసిక్యూషన్ కూడా ఆ యొక్క కువైటీ పౌరుని విచారించిన తర్వాత అతని కోర్టు ముందు హాజరుపరిచే అవకాశం ఉంది. ఏది ఏమైనా సరే కువైట్ లో పనిచేస్తూ ఉన్న మన భారతీయులు ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండండన్నా. ఎవరితోనైనా గొడవ పడితే కానీ దాన్ని సామరస్యంగా పరిష్కరించుకోండి. ఎందుకంటే చిన్న గొడవే పెద్ద గొడవకు దారి తీస్తూ ఉంది కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.